వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించే అధికారుల కార్యాలయాల వద్ద మురికి నీరు పేరుకుపోయినా పట్టించుకునే వారే కరువయ్యారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని అక్బర్పేట భూంపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద మురికి కాల్వ పనులు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో మురికి నీరు పేరుకుపోయి దుర్గంధం వెదజల్లుతుంది. కార్యాలయానికి వచ్చేవారు దుర్గంధంతో ఇబ్బందులకు గురవుతున్నా పట్టించుకోవడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. ఈగలు, దోమలు వ్యాప్తి చెంది వ్యాధుల బారిన పడే అవకాశం ఉందని స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
రోడ్డు మరమ్మతు విస్తరణ జరుగుతున్న నేపథ్యంలో ఎంఆర్ఓ ఆఫీసు ముందట ఏదైతే డ్రైనేజీ కాలువ నిర్మాణం అనేది ఆపివేయడంతో అక్కడ మురుగునీరు చేరి అనేక దుర్గంధ వాసనతో ప్రజలు నానా ఇక్కట్లు, సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. వెంటనే సంబంధిత అధికారులు కానీ ఈ కాలువను నిర్మాణం చేపట్టి మంచి చేయాలని మేము విన్నవించుకుంటున్నాము.